హలో గాయస్, మీ అందరికీ ఒక విషయం ఏంటంటే, నేను డిప్లొమా చదువుకున్నప్పుడు నా ఫ్రెండ్ ఒక నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడండి, జట్టి రాజ్ కుమార్ అని. నన్ను చూడటానికి అని చెప్పి ఈరోజు వస్తున్నాడు, నూజివీడు నుంచి వస్తున్నాడు. అయితే తను తీసుకురావడానికి ఏల్చూరు దాకా వచ్చాడంట. తను తీసుకురావడానికి వెళ్తున్నాను, పరిచయం చేస్తాను, చూసేయండి. అయితే తను నేను ఈరోజు నైట్ ఒక వీడియో చేయబోతున్నాను. ఏంటంటే లైక్ క్యాంపింగ్ వీడియోలా చేయబోతున్నాను. అంటే ఎప్పటి నుంచో మేము అనుకున్నాం, అంటే అప్పుడు సోలోగా ఉన్నప్పుడు అనుకున్నాం, బ్యాచిలర్స్ ఉండగా అనుకున్నాం, ఉన్నప్పుడు అట్టా అనుకున్నాం ఇలా చేద్దామని వీడియో. అది ఈరోజు కుదిరిందండి. అప్పుడు ఎప్పుడో అనుకుంటే టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటే ఇప్పుడు కుదిరింది. అందుకని చెప్పి తను వస్తున్నాడు. తను ఏల్చూరు దాకా వచ్చాడంట. నేను వెళ్ళి రిసీవ్ చేసుకుంటాను ఇప్పుడు వెళ్ళి. అదండి వీడియో చూస్తుండండి, చాలా బాగుంటుంది. ఓకేనా? Hello guys, welcome back to our channel. Okay అండి, నేను ఇప్పుడు దాకా చెప్పాను కదండి మేము క్యాంపింగ్ వీడియో చేయబోతున్నామని. నేను నా ఫ్రెండ్, అదిగోండి నా ఫ్రెండ్ నేను వచ్చాము. మొత్తం క్యాంపింగ్ సెట్ అది తెచ్చుకున్నాం. అంటే మనకి కంఫర్ట్ ముఖ్యం అండి, నైట్ బాగుంటప్పుడు కానీ ఎప్పటికైనా కానీ కంఫర్ట్ ముఖ్యం. అందుకని చెప్పి నేను ఏ టు జెడ్ అన్నీ తెచ్చుకున్నాను. టెంట్ కానీ, కింద బెడ్షీట్ కానీ, కుకింగ్ అదైతే ఆ సంచిలో ఉన్నది చికెన్ కోడి, లైవ్ కోడి అండి. దాన్ని సాయంత్రం మెటాస్ చేయాలి. మేమైతే ఒక గంట ముందే వచ్చి ఇవన్నీ సెట్ చేసి పెట్టుకున్నామండి, కట్టెలు కానీ ఆ రాళ్ళు కానీ. ఈ ప్లేస్ అయితే బాగా కంఫర్టబుల్గా ఉంటుందండి మాకైతే చూడటానికి. ఇక్కడ అట్రాక్ట్గా ఉంది ఈ ప్లేస్ అయితే, అందుకని చెప్పి దీన్ని మేము చూస్ చేసుకున్నాం. ఈ నైట్ అయితే ఇక్కడే స్టే చేయబోతున్నాం, నేను నా ఫ్రెండ్ అండి. ఇక చూడండి జట్టి రాజ్. మేము త్రీ ఇయర్స్ నుంచి ఒకే కాలేజ్ అండి, డిప్లొమాలో త్రీ ఇయర్స్ కలిసి చదువుకున్నాం అండి. నా క్లోజ్ ఫ్రెండ్ తనను ఇంకో ఇంకో అతను ఉన్నాడు మనోహర్ అని, తనైతే ఇప్పుడు ప్రెసెంట్ లేడు. ఓకే అండి, మొత్తంగా అయితే మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఇప్పటికి చాలా లేట్ అయిపోయిందండి, ఇప్పటికి I think seven over అవుతుంది. ఓకే, స్టార్ట్ చేద్దాం ఇంక వీడియో. మొత్తం తెద్దాం. ఇది పిండి కలపడానికి బొచ్చ, ఇది లైట్, పెద్ద లైట్ అండి నైట్కి. కటింగ్ బోర్డు, రోస్ట్ చేయడానికి తవ్వ, కేబుల్ నాలుగు తెచ్చాము, ఒక చాకు ఒకటి, కేజీ గోధుమ పిండి, ఇంకొచ్చి ఆయిలు, ఇంకా చిన్న ట్రైపోర్డు, మసాలా దినుసులు అన్నీ ఉన్నాయి. ఇంకా ఏడు జెడ్ ఆల్ ఆల్ సెట్. ఇంకా ఇంకేమున్నాయి? ఏ స్పైసెస్ అండి, ఏది కారం పొడి, ఇదే అల్లం వెల్లుల్లి పేస్ట్, అగ్గిపెట్టె, ఇంకా ఏడు జేడు మొత్తం ఇక్కడ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, నేనేమో టెంట్ సెట్ చేస్తాను, రాజు ఏమో దాన్ని దాన్ని సెట్ చేస్తాడు. జటి ఇప్పుడు దాన్ని క్లిప్ ఉన్నావు కదా,
రైట్, బ్యాగ్లో ఉంది చూడు.
ఓ షిట్ మర్చిపోయా, ఉందా లేదా అనుకున్నా. ఓకే అండి, నేనైతే టెంట్ సెట్ చేస్తాను ఇప్పుడు. తనేమో మనం ట్రైపాడ్ అండి, దీంతో మన వీడియో సెటప్ అంతా పర్ఫెక్ట్. ఇది కూడా ఆన్ చేద్దాం, మన హైట్కి బాగా పర్ఫెక్ట్గా సరిపోద్ది. చూసేసారు కదా. ఇప్పుడు మన టెంట్ సెట్ ఎక్కడ వేయాలంటే నిప్పుకైతే ఇది కంఫర్టబుల్ ప్లేస్ అండి. నిప్పుకి ఈ ప్లేస్కి అయితే నిప్పుకి సెట్ చేద్దాం అనుకుంటున్నాం. టెంట్ అయితే ఇక్కడ వేయాలి. సో మన బండి ఇటు ఇటు రొటేట్ చేసుకుందాం. ఓకే అండి, అయితే ఈ వీడియో చాలా ఫుల్ లెంత్లో ఉంటాయి కాబట్టి నేను సిరీస్ వైజ్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోస్ట్ చేస్తూ ఉంటాను, చూసేయండి తప్పకుండా. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. ఇదంతా ఒక బ్యాచులర్ లైఫ్లో ఉన్నప్పుడు మేము చేయాలనుకున్నాం, కానీ అన్ఫార్చునేట్లీ నా పెళ్ళి అయిపోయింది కదా. అయినా కానీ ఈరోజు నాకు మంచి లక్కీ డే అండి. ఎందుకంటే మా ఆవిడేమో వాళ్ళ ఊరు వెళ్ళింది, తన పుట్టింటికి వెళ్ళింది. సో నాకు ఫ్రీడమ్ వచ్చింది, అందుకని చెప్పి ఈరోజు నా ఫ్రెండ్తో కలిసి వీడియో తీయబోతున్నాం. ఓకేనా? ఓకే ఓకే చెట్టి, దీని దీనికి సెట్ చేసి
రైట్.
ఓకేనా? ఓకే గాయస్, మొత్తం నేను టెంట్ సెట్ చేసేస్తాను. టెంట్ని తొందర తొందరగా చేయాలి. మనం లైట్ ఫెయిల్ లోపు మన టెంట్ అంతా బిల్డ్ చేసుకొని ఫైర్ అంటించుకోవాలి. మనం ఏం చేయాలంటే నిదానంగానే కానీ కొంచెం ఆలోచించి వెనక ముందు చూసుకొని అన్నీ చేసేయాలి. కింద ముళ్ళు ఉంటాయండి, ఎందుకంటే ఇదంతా అడవి ప్లేస్ కాబట్టి అన్ని ముళ్ళు అన్నీ ఉంటాయి. మనం సాయంత్రం గుచ్చుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడతాం మళ్ళీ గుచ్చుకుంటే. అందుకని చెప్పి బుజ్జి ఇది ఫేస్, బుజ్జి అంటే ఇది ఫేస్, ఓకేనా?
సరే కానీ ఓకే ఓకే అర్థమైంది. మాట్లాడతాను.
ఫ్రెండ్ ఫ్రెండ్
ఓకేనా? నేను దాని యొక్క మరణ కార్యక్రమాన్ని
వెయిట్ వెయిట్ వెయిట్, మనం కొంచెం నాకు హెల్ప్ చేయి టెంట్ సెట్ చేయడానికి.
అక్కడ అక్కడ దానికి సెట్ చేయి. ఆహాహా ఇలా దానికి దానికి కూర్చో.
వచ్చి ముందు
అదో దాన్ని కనెక్ట్ చేయి. నెట్ ఉండు, స్పీడ్ నెట్ నేను నెడతా. నేను నెట్టేటప్పుడు నువ్వు నెడితే కనుక్కో.
ఓకేనా?
ఇగో ఇటు ట్యాప్ పెట్టి. ఉండు ఉండు, దీన్ని కూడా పెట్టాలి. దీన్ని కూడా పెట్టిందో అది అటు అవ్వదు.
ఆహా, ఓకే.
అన్న ఒకసారి ఏడా
ఎంత
ఓకే గాయస్, మొత్తానికి అయితే మేమైతే ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ దాకా చేసేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఫైర్ ఫైర్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మంట పుట్టించాలి. ఇంకా
పుష్పరాజ్
లెఫ్ట్ హ్యాండ్ తెచ్చేద్దాం. ఇది కొంచెం అడ్డంటే జట్టి చిన్న దుగ్గు, చిన్న ముక్కలు.
పైగా సోదరి అని సోదరి.
కింద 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 పెట్టు.
మండు మండు
పుల్ల పుల్ల వేచా. అబ్బా మనం ఈ దీంట్లో పెట్టుకుంటాం. అబ్బో వేరే ఒక పుల్ల తెచ్చినావా? Okay guys, we got fire. At least finally we got and fire bro. Bro జింగ్ చాక్ జింగ్ చాక్ జింగ్ చాక్. మొత్తానికైతే మంట పుట్టి చేసాం. మగలి పొగ బస్. చూసండి గాయస్, మొత్తానికి మన మంట అంటుకుంది.
Yes, Eureka.
ఇంకా పర్లా, ఇంకా అదే అంటుకుంది మనము, not a problem. So
Fire is okay.
you go and fire. అదే దానికోసం వెళ్ళు. స్మాష్. ఓకే అండి, చూస్తున్నారు కదా మొత్తానికైతే మన క్యాంప్ టెంట్ రెడీ అయిపోయింది. అలాగే మంట కూడా రెడీ అయిపోయింది. లైట్స్ అయితే మనకి అవైలబుల్లో ఉంది. ఓకే అండి, మన చికెన్ చికెన్ పీస్ ఇది ఇప్పుడు కొద్దిసేపట్లో ఇది రోస్ట్ కాబోతుంది. ఓకే ఇగో చూసారు కదా మన లైట్. Here we go. చూసేయండి మన టెంట్, మన టెంట్ సామాగ్రి అంతా నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్లో ఉంది కదా మన టెంట్ సంసారం అంతా. మంట మొత్తం అయితే మంట అయితే పుట్టించేసాం. మన టెంట్ అంత రెడీగా ఉంది. ఇప్పుడైతే ఇంకా చూస్తానండి, వీడియో అయితే చాలా బాగుంటుంది.